ఎన్టీఆర్ జిల్లా తిరువూరులోని గర్ల్స్ హై స్కూల్లో సుమారు 560 మంది విద్యార్థులకు నూతన వస్త్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసిన హై స్కూల్ విద్యార్థినీలు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించి ఉన్నత శిఖరాలను చేరాలని విద్యార్థులను ఆకాంక్షించిన ఎమ్మెల్యే అనంతరం తిరువూరు ఆర్టీసీ డిపో నుండి 3 నూతన బస్సు సర్వీసులను ప్రారంభించారు. ప్రజా దర్బార్లో వచ్చిన వినతి మేరకు విద్యార్థుల కొరకు బడి బస్సు గోసవీడుకు సర్వీసును అందుబాటులోకి తెచ్చారు. ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటుండగా మెరుగైన సేవలు అందించాలని డిపో మేనేజర్ ఏ వేణుకు సూచించారు. అనంతరం ఏ కొండూరు కంబంపాడులో కోడూరికి చెందిన దివ్యాంగుడికి తన సొంత డబ్బులతో సుమారు 1,20,000 విలువ గల 3 వీలర్ స్కూటీని అందజేసి కంబంపాడు జెడ్పీ హై స్కూల్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, బ్యాగ్లు, యూనిఫాములు పంపిణీ చేశారు.
ఎక్కడ బాబు ఇటు చూడండి అన్న. Okay sir.
అమ్మా, మీరు ఇటు జరిగిపోండి తల్లి.
వస్తాను వస్తాను.
మీ చేయలేపమాకండి.
హలో సార్, కానిచ్చేయండి. కొంచెం దూరం. సార్ కొంచెం రాని అన్నా, మీరు తప్పుకోండి.